ఇప్పటికి దీని మొహం చూడలేదు. ఏ పండక్కో పబ్బానికో కూడా ఒక తులం బంగారం కూడా లేదాయే. ఎందుకండి అత్తయ్య గారితో అలా మాట్లాడారే?
మరేం చేయను చాందిని, ఇంటిల్లిపాదికి అన్ని పనులు నువ్వే చేస్తున్నావు. మరి ప్రీతి తన పనైనా తాను చేసుకోలేదా?
ఎందుకండి అత్తయ్య గారు ప్రీతిలాగే నన్ను కూడా మెచ్చే కదా మీతో పెళ్లి చేసింది. మాకు సొంత ఇల్లు పొలాలు అవేవీ లేకుండా కూడా మీరు నన్ను కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు కదా. మరి అప్పుడు నచ్చిన నేను ఇప్పుడు అత్తయ్య గారికి ఎందుకు నచ్చడం లేదండి?
అప్పట్లో నాకు చిన్న ఉద్యోగం ఉండేది. దాంతో ఎక్కువ సంబంధాలు రాలేదు. నిన్ను చూడగానే నువ్వు అందంగా ఉంటావు కాబట్టి మా అందరికీ నచ్చావు. మన పెళ్లి జరిగింది.
అత్తయ్య ఎన్ని తిట్టినా కూడా చాందిని ఇంటి పని వంట పని మొత్తం చేసేది. అత్తయ్య, అత్తయ్య, ఒకసారి ఇలా రండి. ఏంటమ్మా ప్రీతి కోడలా, ఎందుకలా అరుస్తున్నావు తల్లి? అత్తయ్య, మీ పెద్ద కోడలు చాందిని నా వజ్రాల హారం దొంగతనం చేసింది.